రైట్ వెళ్ళిపోరు మీరు. వాళ్ళు వెళ్ళిపోను, వాళ్ళు వెళ్ళిపోను. ఆగాగు, నువ్వు స్లో పోని, వాళ్ళు వెళ్ళిపోని. వెళ్ళండి మీరు వెళ్ళండి. నువ్వు ఆగు రవి, వాళ్ళకి చెప్తున్నా వెళ్ళిపోను.
అన్న మంచిగా అంట.
ఆగు, కాన్వాయ్ రాని అబ్బా. రైట్, ఆగు ఆగు, మెల్ల మెల్ల ఆపు. మెల్ల పోనీ, ఇవి క్రాస్ అయిపోను, క్రాస్ అయిపోను.
డిసిసి ఉపాధ్యక్షులు పెద్దలు ఆసిరెడ్డి రాజిరెడ్డి గారు, గ్రామ
మరి అధికారులు ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, గ్రామ సంబంధించిన సచివ్ కార్యదర్శి గారు
సన్మానాలు.
చేస్తున్నారు. అందుకొరకు చేస్తున్నారు రమ్మని ఊరికే పేర్లు వేయగలరు పెద్దగా. ఇది ఇలాంటి సంఘటనలు చాలా అరుదుగా కనిపిస్తాయి. వారికి మా గ్రామం తరపున ఒక్కొక్కరు వచ్చి సన్మానం చేయగలరు.
సీనా నిల్చో సార్, ఇటు చూడండి సార్.
నాగరాజు గై ఆమె ఉన్నాడా? సామెలు ఉన్నాడా? జుట్టు పోషెట్టి, సాకలి ఎల్లయ్య,
రైట్. యో కాకా ఇటు చూడు.
మాపారు శంకర్, గంగాధర్, ఎక్స్ సర్పంచ్ గంగాధర్, జి సాయిరెడ్డి,
అరే
రాజేశ్వరరావు,
సైడ్ సైడ్కి వెళ్ళే అన్న, సైడ్కి వెళ్ళి.
యోగేశ్వర్, బుక్క గంగాధర్, లైన్లో వచ్చి
అరే ఇదేంద్ర పెట్టకూడదు.
గట్ల వేయాలా?
చింతకుంట లక్ష్మణ్,
అరే సురేష్ అన్న ఇటు
ఖాదర్ మొహమ్మద్, వైస్రావు వైస్రావు ఈయన జానే బాబు సార్
నేను రైట్ ఇటు చూడండి.
సార్
రైట్ ఓకే.
కాకల్ కామయ్య, సుబ్బారెడ్డి సుబ్బయ్యనా?
చలో చలో ఏ ఏ చలో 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 హోగా. తక్లీఫ్ పెట్టకుర్రి భయ్ నాకు.
వీళ్ళంతా సన్మానమేనా?
రా
యోగేశ్వర్, బుక్క గంగాధర్,
వేసే అన్నా. ఏ కాకా ఆగు.
పురం నర్సయ్య,
ఇటు చూడు అన్న, ఇటు చూడు.
IT Sai
Right okay.
గురెడ్ సుబ్బారెడ్డి. అన్న
అరే ఇట్లా తిరిగి కాకా ఇటు చూడు. ఇగో నేనే జరగాల.
సాకల్ కామన్న దాయ్
సైడ్కి వెళ్ళి వేయాలి దాన్ని.
ఈ ఫ్యాన్ దగ్గర నుంచి జరుగురే కొంచెం గాలి రాని పెద్ద మనుషులు కొంచెం.
అన్న సైడ్ సైడ్కి వెళ్ళి సద్దాం. రైట్ అమ్మ సాగలు అయ్యలేనా కామా? ఏమో మరి బాగా సేపు దింపి అన్న ఇటు చూడు
లక్ష్మణ్, శ్రీకాంత్ అయిపోయారా? అందరు అయిపోయారా? చేసావా?
తమ్ముడు, ఇటు సైడ్కి వెళ్ళి సైడ్కి వెళ్ళి అట్లా ఇటు చూడండి ఇగో.
అరే గంగాధర్ పటేల్,
రైట్ మీ వాళ్ళు రాలే మరి మీ నాన్నకి ఏడి చూపెట్టు.
అట్లా చెంప చేయబెట్టింది. చలో రైట్.
కాండవాలి నాలుగు కాండవాలి సార్ కొంచెం మీరు కొంచెం పక్కకు జరుగుర్రి, ఒక ఐదుగురు జైనింగ్ ఉన్నది ముంగట్రాని.
మళ్ళా
నర్సన్న సన్మానం.
వీళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మీ అందరి సమక్షంలో చేరుతున్నారు.
సైడ్ సైడ్కి వెళ్ళి సైడ్కి వెళ్ళి అన్న. ఇటు చూడు అన్న, ఇటు చూడు,
ఆయన కూడా కండు వేసేయండి సార్, జాయినింగ్ అయిపోతే.
ఇటు చూడు. ఇగో
స్వరూప రాణి సార్ రమ్మను. మీరు రండి ముగ్గురు నలుగురు. లక్ష్మణ్, ప్రభు, ప్రవీణ్.
ఆగా ఆగా, అలా అయిపోయినా అలా అయిపోయినాక. అరే ఆగన్నా జర ఆగ, అలా అయిపోయినాక అడికి వెళ్ళి పోని.
చలో ఇక వేరే కార్యక్రమం కానీ జరుగురు. ఒక ఫోటో ఒకటి కొట్టేయాలి.
Right okay. అరే ఓ.
దానికి ఎందుకు వెనుక ఉరగకుర్రి జరుగు. ఏందే మీ బాధ పిల్లలు ఇటు జరుగుర్రి. మీరు అందరు అనవసరంగా పెద్దలు తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకిస్తారా?
అవుతుండ్రు, అభినందిస్తున్నా. రాహుల్ గాంధీ దినం లేకుండా రాత్రి లేకుండా ఎందుకు తిరుగుతా ఉన్నారు? ఇప్పుడు ఉన్న ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ కానీ బీజేపీలు కానీ యువకులకు కానీ ఇండస్ట్రీలు కానీ జాబ్స్ లేకుండా ఇప్పుడు ఆర్మీ వాళ్ళు వచ్చారు, ట్రాన్స్ఫర్ నంబర్ ఇరవై మంది వచ్చారు. మన లేదు పోయిన ఎమ్మెల్యే ఇబ్బంది పడుతున్నామంటే ఎక్కడ ఇప్పుడు మళ్ళా మళ్ళీ ఇప్పుడు ఇటు వస్తున్నారు. వాళ్ళు ఉన్నప్పుడు మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినది ఉంటే ఎక్కువ ఇబ్బంది మనం తీసుకోవద్దు, కానీ మనము టాప్ స్ట్రాంగ్ చేయాలి. రేపు జెడ్పీటీసీలు గెలాలా, మనం చెప్పలేనుకుంటే సస్పెండ్ చేసే బాధ్యత మాది. అందుకొరకు యువకులు మీ అందరూ అర్థం చేసుకోండి. నాకు డెబ్బై మూడు ఏళ్ళు రావాలి, నేను కాంటెస్ట్ చెయ్యా అయ్యి అని రికార్డు. మీ అందరిని అభినందిస్తూ నా మహిళా సోదరులు కూడా గత ప్రభుత్వాలు సెంట్రల్ కానీ స్టేట్ కానీ బీజేపీ కానీ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఈ చదువుకున్న పిల్లలకు ఏడాదికి రెండు కోట్ల నౌకర్లు ఇస్తారు. ఎవరైనా నౌకరు వచ్చినా కేసీఆర్ చెప్పిండు ఇంటింటికి నౌకరు, మీ ఊర్లో బాగానే వచ్చినట్టుంది నౌకర్లు.
రాలేవు సార్. వచ్చినాయి సార్, దుబాయ్ పోయింది.
ఈ విధంగా ఇవన్నీ చూసుకొని పదేళ్ళు బాధపడి మీరు మనం బాధపెట్టారు.
ఏ ఉండే ఏం మాట్లాడకపోతే
చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు మనం మీ అందరికి ఎగ్జామ్స్ పెట్టడానికి నిన్ననే కమిటీ చేస్తాం. చదువుకున్న పిల్లలకు వాళ్ళు ఎగ్జామ్ పెట్టుకుంటే జాబ్స్ ఇయ్యతందుకు కూడా రెండు నెలల్లో తయారవుతాము. పదేళ్ళు ఒక్క జాబ్ ఇయ్యలే కేసీఆర్ గారు. మనం రెండు నెలలనే ఆ కమిటీ చేసి తొందర తొందరగా మీ అందరినీ
కూర్చో కూర్చో.
అదేవిధంగా మనం ఎలక్షన్లప్పుడు చెప్పినాం, ఏవైతే మనం బాధపడతా ఉన్నామో అవి మాకు ఆలోచన కాడికి ఒక ఆరు ఎన్నుకున్నాం. ఆరుట్లో రెండు ఇచ్చినాం, ఈ నెలలో రెండు ఇస్తాం. ఇచ్చుకుంటూ ఇప్పుడు కూడా ఏదైతే మూడు ఎకరాల వరకు ఇప్పటి వరకు వేసినట్టున్నారు, ఏ ఊర్లో ఏది రైతు బంధు వస్తున్నాయన్నీ కూడా వస్తున్నాయి.
వస్తున్నాయి వస్తున్నాయి సార్, వస్తున్నాయి.
ఇట్లనే మనం ఒకటి ఒకటి ఏం చేసిందో ఇలా జీతాలు ఇవ్వడానికి కూడా పైసలు లేకుండా చేసింది. కాబట్టి అవన్నీ చదువుకుంటూ మనం ఇవన్నీ చేసుకుంటూ వచ్చే వరకు ఇంకా ఇబ్బంది అయితే అయినా మీకు మేమేది ఆరు చెప్పినామో గ్యారంటీ, అవి ఇప్పుడు రెండు నెలల నెలలు అయిపోతే ఈ నెలలు నాలుగు, ఇంకా రెండు కూడా జల్దీ చేస్తాం. అతను గరీబ్ వాళ్ళకి ఇల్లు పదిహేను నుంచి కట్టిన మీ ఊరు మీ ఊర్లో నచ్చింది
రాలే రాలే సార్, ఎవరికి రాలే.
గరీబ్ రాలే, అవి కూడా ఇల్లు కట్టిద్దాం.
అప్పుడు ఇందిరమ్మ
ఒకటేసారి రావు కానీ గడికింది గడికింది ఇల్లు కట్టిద్దాం. ఈ విధంగా పెన్షన్ ఇద్దాం, రెండు వేల ఇల్లు కట్టిద్దాం, గ్యాస్ సిలిండర్ వచ్చేది ఇవన్నీ ఇస్తాం. ఈ నెల రెండు ఇస్తాం, నాలుగు అయిపోతే ఇంకా రెండే ఉంటాయి, అవన్నీ చేస్తాం.
అవును సార్,
రెండు వేల ఐదు వందలు కూడా స్టార్ట్ చేస్తాం.
మహాలక్ష్మి గృహ అవును సార్.
అదే ఆలోచన. ఈ విధంగా మీ ఊర్లో అప్పుడు ఇల్లు కట్టి ఇల్లు శాంక్షన్ ఇచ్చారు ఉన్నాయా?
లేవు సార్. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడే అప్పుడు కట్టించిన ఇండ్లే శాంక్షన్. ఇప్పటి వరకు ఒక ఇప్పటి వరకు ఇల్లు కూడా శాంక్షన్ కాలే. ఇప్పటి వరకు కూడా ఇల్లు కూడా శాంక్షన్ మీ ప్లేట్లు తప్పించే.
అదే ఇల్లు ఇచ్చిన వాళ్ళకేమో ఎడలు ఏడు ఇల్లు ఇచ్చిండ్రు, మీరు పైసలు మీ పైసలతో కట్టుకున్నారు, వాడి పైసలు లేపేసారు.
అది సార్
అది ఈడ కూడా అయిందా?
జరిగింది సార్.
అయిందా? అయిందా అది?
పండ్రా బాయ్, పొండ్రా, దిగుకుండ్రా.
పోరా. తినరా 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 ముందు. Ready sir.
Congress party Congress party.
Right.